ఈ 3 రోజుల పాటు కూడా ఏపీలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. అయితే దీని ప్రభావం ఇంకా ఎంతవరకు ఉంటుందని మనతో పాటు విశాఖ వాతావరణ శాఖ అధికారి జగన్నాథ్ కుమార్ గారు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుని వచ్చాం. సార్ చెప్పండి, వర్షాలు ఇంకా ఎన్ని రోజులు ఉంటాయి, ఏపీకి ఇంకా ఎంత ప్రభావం ఉంటుంది?
ఒకటి, నిన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో ఉన్న సుస్పష్ట అల్పపీడనం నిన్న సాయంత్రానికి వాయుగుండంగా కేంద్రీకృతమైంది. ఈరోజు ఉదయం దక్షిణ ఒడిశా, ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మధ్య తీరాన్ని తాకి గోపాల్పూర్కు దక్షిణంగా తీరాన్ని తాకింది. ఈరోజు ఉదయానికి అది టిట్లాగఢ్కు 90 కిలోమీటర్ల ఆగ్నేయ దిశలో కేంద్రీకృతమై ఉన్నది. రాబోయే 6 గంటలలో పశ్చిమ వాయువ్య దిశలో పయనించి ఈ వాయుగుండం సుస్పష్ట అల్పపీడనంగా దక్షిణ ఒడిశా, దక్షిణ ఛత్తీస్గఢ్ మీదుగా పయనించే అవకాశం ఉన్నది. తదుపరి నిన్నటి 19 డిగ్రీల ఉత్తర అక్షాంశం వద్ద ఉన్న షియర్ జోన్ ఈరోజు మరింత ఉత్తరంగా జరిగి 20 డిగ్రీల ఉత్తర అక్షాంశం వద్ద ఉండి 3.1 నుంచి 4.5 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉన్నది. ఋతుపవన ద్రోణి దేశంలోని వివిధ ప్రాంతాల మీదుగా, ముఖ్యంగా దాని యొక్క సాధారణ ప్రదేశానికి దక్షిణంగా ఉంటూ నల్లియా మీదుగా ఈ అల్పపీడనం మీదుగా దక్షిణ ఆగ్నేయ దిశలో ఉంటూ ఉత్తర తూర్పు మధ్య బంగాళాఖాతం వరకు విస్తరించి ఉన్నది. అది 1.5 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉన్నది. ఈ పరిస్థితుల వల్ల రాష్ట్రంలో రాబోయే వారం రోజులు చెదురుముదురుగా వర్షాలు ఉన్నప్పటికీ మొదటి 2 రోజులు పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం పడే అవకాశం ఉంది. మూడవ రోజున అది కొన్ని ప్రాంతాలకు పరిమితమై చివరి 4 రోజులు 1-2 ప్రాంతాలకు తగ్గి ఉండే అవకాశం ఉంది. మొదటి 5 రోజులు ఉరుములు మెరుపులు కొనసాగే అవకాశం ఉంది. మొదటి 5 రోజులు కూడా భూ ఉపరితలం మీద అనగా కోస్తా జిల్లాలపై 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో సుస్థిరమైన బలమైన ఈ ఋతుపవన గాలులు వీచే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా దక్షిణ అంతర్గత ఒడిశా పరిసర ప్రాంతాల్లో వాయుగుండం ఉండటం వలన ఈ ఋతుపవన సమయంలో వచ్చిన ఈ వాయుగుండం నైరుతి దిశలో కేంద్రీకృతమై ఉండే అత్యధిక వర్షాలను ఇచ్చే అవకాశం ఉన్నందువలన ఉత్తర కోస్తా జిల్లాలైన పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాల్లోని 1-2 చోట్ల రాబోయే 24 గంటల్లో భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నందువల్ల ఆయా ప్రాంతాలకు ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది. రాబోయే 24 గంటల్లో కోస్తా తీరం వెంబడి, కోస్తా తీరం ఆవల 45 నుంచి 55, గరిష్టంగా 65 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉంది. రెండవ రోజు ఉత్తర కోస్తా తీరం వెంబడి ఆవల 45 కిలోమీటర్ల నుంచి 40 నుంచి 50 కిలోమీటర్లు, గరిష్టంగా 60 కిలోమీటర్లు. దక్షిణ కోస్తా తీరానికి ఆవల అటువంటి పరిస్థితి ఉంది. మూడవ రోజు మొత్తం తీరానికి ఆవల 40 నుంచి 50, గరిష్టంగా 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉంది. 4-5 రోజులు ఉత్తర కోస్తా తీరానికి ఆవల 40 నుంచి 50, గరిష్టంగా 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉన్నందువల్ల ఆయా ప్రాంతాలకు ఆయా తేదీలలో మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇక కోస్తా తీరం వెంబడి ఉన్న అన్ని ఓడరేవుల్లో ఈరోజు కూడా 45 నుంచి 55, గరిష్టంగా 65 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉంది. కాబట్టి అన్ని ఓడరేవుల్లో, ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని ఓడరేవుల్లో మూడవ నంబర్ ప్రమాద హెచ్చరికని ఎగురవేయడం జరిగింది. గడిచిన 24 గంటల్లో రాష్ట్రం మొత్తం మీద క్షేత్రీయ విస్తృతి అత్యధికంగా ఉంది. వర్షపాతం యొక్క క్షేత్రీయ విస్తృతి అత్యధికంగా ఉంది. అనగా రాష్ట్రంలో అత్యధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం కురిసింది. రాష్ట్ర వర్షమానాల ప్రకారం శ్రీకాకుళం జిల్లా నందిగంలో 11 సెంటీమీటర్లు, శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో 8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది.
చూసుకున్నట్లయితే ఈ ఏదైతే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి వాయుగుండ ప్రభావంతో రాగల 12 గంటల్లో ఈ ఉత్తర కోస్తా జిల్లాకు సంబంధించి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అయితే రాష్ట్రం అంతా కూడా వారం రోజుల పాటు అక్కడక్కడ చిన్న చిన్న జల్లులు పడే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే కోస్తా తీరం వెంబడి 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. అదే ఒక్కో సమయంలో 60 కిలోమీటర్ల వేగంతో కూడా గాలులు వీస్తాయి. మత్స్యకారులందరూ కూడా చేపల వేటకు వెళ్ళొద్దని హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. ఇదే పరిస్థితి. Over to studio.